ఈయన ఉపాధ్యక్షుడు.
తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు జై పద్మశాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
మండల అధ్యక్షుడు గాజంగ అశోక్ గారు, మన పట్టణ ఉపాధ్యక్షులు దాసరి గంగాధర్ గారు,
సేవా సంఘం.
సేవా సంఘం కార్యదర్శి మన కడప ఆడెపు నర్సయ్య, ఆడెపు నర్సయ్య. ఉపాధ్యక్షులు రామస్వామి టీచర్ గారు.
మహిళలు ఒక్కదాన్ని రాదమ్మా.
<laughs>
అది ఏ ఉద్యమమైనా ఉద్యమకారులకు స్ఫూర్తిదాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు దేశ స్వాతంత్ర ఉద్యమంకి మొదలెడుకొని హైదరాబాద్ రాష్ట్రం నుండి తెలంగాణ ప్రాంతం విముక్తి కొరకు పోరాటం చేయడంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తన ధ్యేయంగా, లక్ష్యంగా తొలి దశ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంతో పాటుగా మలి దశ ఉద్యమం, చివరి ఉద్యమంలో కూడా భాగస్వాములు కావడంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తన జీవిత లక్ష్యంగా ఎంచుకొని ఇలా ఉద్యమం ఒక పోరాట స్ఫూర్తితోని యావత్ తెలంగాణ సమాజానికి స్ఫూర్తిదాత, అండగా నిలిచినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మనందరికీ ఆదర్శనీయుడు, ఆదర్శ పురుషుడు. ఇలా వాస్తవంగా తెలంగాణ జాతి పితగా మనం ఎవరైనా గుర్తించాలని చెప్పారంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుండే. నేను స్వయంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తెలంగాణ జాతి పితగా తొలి దశ ఉద్యమం నుండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వరకు ఏ విధమైనటువంటి ఒక పదవి కాంక్ష లేకుండా ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఒక మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని తెలంగాణ జాతి పితగా బిరుదాంకితం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారి జీవితం ఏదైతుందో ఇవాళ పాఠ్యాంశాలలో పాఠశాల విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థులకు ఏదైతుందో పాఠ్యాంశాలలో దాన్ని చేర్చాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేసామని చెప్పండి. సరే, మనకు దేశ స్వాతంత్ర ఉద్యమంలో మనం భాగస్వాములు కాలేకపోవచ్చు, హైదరాబాద్ రాష్ట్ర విమోచన ఉద్యమంలో కూడా మనం భాగస్వాములు కాలేకపోవచ్చు. కానీ 1969 ఉద్యమం అయితే మన కళ్ళ ముందు జరిగిందమ్మా. అంటే తొలి దశ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆనాడు తన పదవికి త్యాగం చేస్తే, తన మంత్రి పదవికి, అంటే చివరికంటూ మళ్ళీ పదవి కొరకు తాపత్రయపడకుండా, పదవి కాంక్షించకుండా కేవలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా ముందుకు పోయినటువంటి ఏకైక నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పనక తప్పదంటున్నాను. ఇలా వారికి నివాళులు అర్పిస్తూ చెప్పంటే వారి ఆలోచన విధానం, వారి ఆశయాలను మన జీవన విధానంగా మార్చుకోవటం మన ప్రధాన లక్ష్యంగా ఎంచుకోవాలని చెప్పండి. ఆనాడు రాయికల్ మండల మున్సిపల్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పని ఇప్పుడే మిత్రుడు రమేష్ గారు అన్నట్టు ఇక్కడ ఏర్పాటు చేయడానికి నా వంతు బాధ్యతగా నేను కూడా తోడైనా. నేను నా యొక్క నిజంగా కూడా నా జీవితం ధన్యమైంది, నా జీవితం ధన్యమైందని చెప్పండి. దీని స్ఫూర్తి తీసుకొని రాయికల్ పట్టణం, సారీ, జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో కూడా, జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి నేను మున్సిపాలిటీకి వెళ్ళి తీర్మానం చేసి జగిత్యాల మున్సిపాలిటీలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం. ఆడ నేత బజార్ ఏదైతున్నదో ఆ నేత బజార్ కూడలి మన ఆ దేవాలయాన్ని పోయే దారి మా మార్కండే గుడి అక్కడ ఏదైతుందో మరి ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. ఏదన్నా ఈరోజు మరొక్కసారి ఆ మహనీయుడికి నివాళులు అర్పించేటువంటి నాకు అవకాశం లభించడం నిజంగా అదృష్టం భావిస్తామని చెప్పంటు నేను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయితే సాధించుకున్నాం. రాష్ట్ర ఏర్పాటుతోనే ఇలా సమస్యలకు అన్నింటికి పరిష్కారం లభించాలి. వీళ్ళ సామాజిక తెలంగాణ నిర్మాణం కావాలని చెప్పంటారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యం సామాజిక తెలంగాణ నిర్మాణం చెప్పంటారు. ఆ సామాజిక తెలంగాణ నిర్మాణం లక్ష్యం దిశగా ఏదైతుందో ప్రభుత్వాలు ఏవైనా, రాజకీయ పార్టీలు ఏవైనా ముందుకు పోవాలని చెప్పంటారు. సమాజంలో నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం మైనార్టీలు, మా మహిళలు, ఆడబిడ్డలు చెప్పంటున్న అందరికీ మరి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా వారి హక్కులు కల్పింపజేయబడ్డప్పుడే మరి నిజమైనటువంటి ఒక తెలంగాణ మనం సాధించుకున్న వాళ్ళం అవుతామని చెప్పంటారు. ఆ సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి, కానీ తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా మనం ముందుకు పోవాలి. సమాజంలో ఉండగా నిమ్న వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు అని చెప్పండి, అల్ప